సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఎవరైనా మన దగ్గరకు వచ్చి మీ లగ్నం ఏంటండి, మీ లగ్న నక్షత్రం ఏంటండి, మీ తిథి ఏంటండి, లేకపోతే మీకు నడుస్తున్న దశ ఏంటని అని అడిగారు అనుకోండి, కనీసం అసలు ఫస్ట్ మనకు దాని గురించి పూర్తి నాలెడ్జ్ లేకపోయినప్పటికీ అన్నీ ఉండాలని రూల్ ఏం లేదు కదండి. సో కనీసం నేను పలానా లగ్నంలో పుట్టాను, పలానా రాశి నాది, ఇది మీ డీటెయిల్స్, మీ పర్సనల్ డీటెయిల్స్ ఇది. అసలు మీ డీటెయిల్స్ మీకన్నా కొన్ని ఐడియా ఉండాలి కదండి బేసిక్గా. సో దాన్ని పరిష్కరిస్తూనే అసలు అందరికీ ఈ డీటెయిల్స్ మీకు తెలుసుకోవడం ఎలా అనేది ఈరోజు మనం ఈ వీడియో చేస్తున్నాం. అసలు ఈ వీడియోస్ అన్నీ అంటే I mean ఈ టాపిక్స్ అన్నీ మీకు దాదాపుగా ఎలా తెలుసుకోవచ్చు అంటే, దాదాపుగా మీ తల్లిదండ్రులు కానీ మీరు కానీ ఎప్పుడైనా ఒక జ్యోతిష్య దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు. వెళ్ళినప్పుడు ఆయన ఒక జాతక చక్రాన్ని హ్యాండ్ రిటన్ అంటే గీసిచ్చి మీకు చేతిలో పెట్టుండొచ్చు. అంటే మీ జాతక చక్రం ఇది నాయనా అని ఆయన చేతితో గీసిచ్చి ఉండొచ్చు. లేదంటే ఒక పీడిఎఫ్ ఫార్మాట్ని మీకు చేసి ప్రింట్ చేసి ఇచ్చి ఉండొచ్చు. దాంట్లో మీ తిథి ఏంటి, మీ లగ్నం ఏంటి, మీ రాశి ఏంటి, మీ నక్షత్రం ఏంటి, మీకు నడుస్తున్న దశలు ఏంటి, అంతర్దశ ఏంటి, ప్రత్యంతర దశ ఏంటి, అసలు మీకు రాహు దశ నడుస్తుందా, గురు దశ నడుస్తుందా, లేకపోతే శుక్ర మహాదశ నడుస్తుందా, అసలు మీరు పుట్టిన పాడ్యమి రోజా, ఇదేంటి ఏకాదశ, పౌర్ణమ, అమావాస్యన అని ఎలా, ఇవన్నీ ఆ డీటెయిల్స్ అన్ని దాంట్లో ఉంటాయి. బేసిక్ డీటెయిల్స్ ఇవన్నీ. లేదండి మేము ఎప్పుడు వెళ్ళలేదు, అసలు మేము జ్యోతిష దగ్గరికి వెళ్ళలేదు, మా తల్లిదండ్రులు ఎప్పుడు వెళ్ళలేదు, వాళ్ళు ఎప్పుడు పేపర్ తీసుకొని రాలేదు అనుకుంటే అసలు మీరు ఎలా చెక్ చేసుకోవాలి అనేది, ఫ్రీగా ఎలా చెక్ చేసుకోవచ్చు, అలాగే పెయిడ్ వర్షన్లో ఎలా తెలుసుకోవచ్చు అనేది ఈరోజు మనం ఈ వీడియో చేస్తున్నామండి. సో ఫస్ట్ ఇప్పుడు మనం ఫ్రీగా ఎలా తెలుసుకోవచ్చు అనేది ఇప్పుడు మనం చూద్దామండి ఇప్పుడు. సో ఇది తెలుసుకునే ముందు ఫస్ట్ మనము బేసిక్గా అసలు ఈ రాసులు ఏంటి, ఈ నక్షత్రాలు ఏంటి అనేది కొంచెం బేసిక్ ఒక 2 నిమిషాలు చూద్దామండి. తర్వాత మనం లోపలికి జంప్ అయిపోదాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, కాలపురుష చక్రంలో మొత్తం 12 రాసులు ఉంటాయి. అదే మీకు తెలిసిన రాసులు, మీరు ఎప్పుడు రాశి ఫలాలు చూస్తుంటారు కదండి యూట్యూబ్లో. సో అది ఇదే అనమాట. నేను చెప్పే మీకు రాశి ఫలాలు కూడా దీని నుంచే బేస్ చేసుకొని చెప్తుంటాం అనమాట. సో మొత్తం 12 రాసులు ఉంటాయి. మేషం, వృషభం, మిథునంతో మొదలయ్యి మకర, కుంభ, మీనాల వరకు క్లాక్ వైజ్లో 12 రాసులు ఉంటాయి. ఈ 12 రాసుల్లోనే ఈ 12 రాసులకు అధిపతులు గ్రహాలు ఉంటాయి, నవగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, కుజుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, సూర్యుడు, గురుడు, శని, రాహువు, కేతువు, వీళ్ళందరూ నవగ్రహాలు ఈ 12 రాసులకు అధిపతులు. అంటే ఈ 12 రాసులు అంటే ఇంటికి వాళ్ళు ఓనర్స్ అనమాట. సో ఏ ఇంటికి ఎవరు ఓనర్ అని ఇక్కడ నేను పెట్టాను. అసలు ఇవన్నీ మీకు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లో ఆస్ట్రో టాకీస్ అనే సిరీస్లో నేను బేసిక్స్ చెప్తున్నాను కాబట్టి ఆ వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఓకే, ఇది పక్కన పెడదాం. మనకున్న నక్షత్రాలు మొత్తము 27 నక్షత్రాలు అండి. 27 నక్షత్రాలు 9 గ్రహాలకు, అంటే మనకు నవగ్రహాలు కదండి. ఈ నవగ్రహాలకు 3 నక్షత్రాలు, ప్రతి గ్రహానికి 3 నక్షత్రాలు చొప్పున 9 × 3 27 నక్షత్రాలు వస్తాయి. ఈ 27 నక్షత్రాలే మీరు ఫస్ట్లో చూసామే 12 రాసుల్ని, ఆ రాసుల్లో నిక్షిప్తమై ఉంటాయి. మీరు ఒక రాశిలో పుట్టారు, ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశిలో పుట్టారు అనుకుందాం.
మీరు మేషరాశిలో పుట్టినప్పుడు మేషరాశిలో అశ్విని, భరణి, కృత్తిక ఉంటాయి. సో మీరు ఈ 3 నక్షత్రాల్లోనే పుట్టి ఉండాలి అని ఒక అంచనా వేస్తారు జ్యోతిష్యుడు. సో ఎలా అనేది మళ్ళీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు క్యాలిక్యులేషన్స్ అవన్నీ ఇప్పుడు మనం సాఫ్ట్వేర్లో వచ్చేసి ఇప్పుడు మనం ఫ్రీగా మనమే జస్ట్ ఒక క్లిక్తో మనం కనబడిపోతుంది అన్ని. సో అది ఎలా అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడు మీకు దాదాపుగా క్లియర్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. ఈ రాసులు ఏంటి, నక్షత్రాలు ఏంటి అనేది బేసిక్గా తెలిసి ఉండాలి, ఇంత మీకు లోతుగా అవసరం లేదు. సో ఇప్పుడు నేను చూపిస్తానండి మీకు. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఏదైనా ఒక వెబ్సైట్లోకి మీరు గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి తెలుగు ఆన్లైన్ జ్యోతిష్ అని టైప్ చేయండి. మీరు టైప్ చేయగానే సో ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది ఒక వెబ్సైట్ వస్తుంది. ఈ వెబ్సైట్ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. చూసారు కదండి, ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. అంటే మీ పేరు ఇచ్చి, మీ జెండర్ ఏంటి, మేలా ఫీమేలా ఇచ్చి, మీరు పుట్టిన డేట్, మంత్, ఇయర్, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి, మీ టైమ్ ఆఫ్ బర్త్, మీరు ఏ టైంలో పుట్టారు ఆ టైం ఇచ్చి, మీరు పుట్టింది ఈ దేశం కాబట్టి ఆ ఇండియాని పెట్టి, మీరు పుట్టిన ఊరు ఏంటి అనేది ఇక్కడ ఊరు క్లిక్ చేశారనుకోండి, ఇంకా మీకు సౌత్ ఇండియన్ కావాలా నార్త్ ఇండియన్ చార్ట్ కావాలని అడుగుతారు. సౌత్ ఇండియన్ సెలెక్ట్ చేసుకోండి. మీకు కావాల్సిన తెలుగు ఇక్కడ ఓన్లీ తెలుగే ఉంది కాబట్టి తెలుగు సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని సబ్మిట్ అని కొట్టారనుకోండి, ఇక్కడ చూడండి, ఇప్పుడు జనన వివరాలు ఇప్పుడు మీరు ప్రొవైడ్ చేశారా ఇందాక, మీ పేరు, మీ లింగం ఏంటి, మీరు పుట్టిన డేట్ ఏంటి, టైం ఏంటి, ఊరేంటి, ఇవన్నీ ఫస్ట్ ఇక్కడ కనపడతాయి. మీరు అలాగే కిందకి వచ్చారనుకో పంచాంగ వివరాలను ఉన్నాయి, దీని మీద క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ ఉంటుంది మీ తిథి ఏంటి అని. మీరు పుట్టిన తిథి చూడండి, ఇక్కడ కనపడుతుందా అండి? మీరు పుట్టిన వారం ఆదివారం అని, మీరు పుట్టిన తిథి సప్తమని, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదండి, మీరు పుట్టింది పౌర్ణమి రోజా ఏకాదశి రోజా అని. సో ఇక్కడ మీరు పుట్టిన తిథి ఇక్కడ సప్తమి అని వచ్చింది. మనం ఎగ్జాంపుల్గా ఒకటి తీసుకున్నాం ఒకటి. సో అలా ప్రొవైడ్ చేస్తే ఇక్కడ మీ తిథి ఏంటని కనబడుతుంది. లేదు ఇక్కడ మీరు ఇంకా చూస్తే కనుక చూడండి, మీ రాశి నక్షత్రం ఇక్కడ కనబడుతుంది. మీ రాశి ధనుర్రాశి అని, మీ నక్షత్రం పూర్వాషాఢ అని మీకు కనబడుతుంది. అసలు ఇక్కడ ఏంటి, ఇక్కడ ఎక్కడ జన్మ నక్షత్రం అని కానీ లగ్న నక్షత్రం అని కానీ ఇక్కడ ఎక్కడ మీకు డిఫరెన్షియేట్ చేయలేదు వీళ్ళు. అసలు అది ఎక్కడ ఉంటుంది అంటే ఇప్పుడు దీన్ని ఇలాగే కిందికి వచ్చారనుకోండి, ఇక్కడ లగ్న నవాంశ కుండలి అని ఉంటుంది. ఇది ఓపెన్ చేశారనుకోండి, ఫస్ట్ మీ రాశి చక్రం కనపడుతుంది. ఇది మీ రాశి చక్రం అనమాట. సో ఈ రాశి చక్రంలో మీ లగ్న నక్షత్రము, మీ జన్మ నక్షత్రము, మీ రాశి ఎలా కనుక్కోవాలి అనుకుంటే ఫస్ట్ మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది మీరు ఓపెన్ చేసే మీ డీటెయిల్స్ కూడా ఇలా ఒక చక్రం వస్తుంది, మీ జాతక చక్రం. అప్పుడు అందులో ఈ చంద్రుడు చెమ్మని ఉంది కదండి, దీన్ని చంద్రుడు అంటారు. ఈ చంద్రుడు ఎక్కడ కూర్చున్నాడో చూడండి. ఇప్పుడు ఈ చంద్రుడు ఏ రాశిలో కూర్చుంటే, ఏ డబ్బాలో కూర్చుంటే అది మీ రాశి అవుతుంది. సో ఇక్కడ ఇంత కూడా మీకు డౌట్ లేకుండా, అంటే ఈ రాశి ఏంటని ఇక్కడ ఏమి ఇవ్వలేదు కదండి, ఇక్కడ ఓన్లీ చంద్రుడు అని ఇచ్చాడు. ఇది ధనస్సు రాశి యాక్చువల్గా. ఇక్కడ ధనస్సు అని రాయలేదు కదండి, మళ్ళీ ఎలా అంటే ఇంకొంచెం పైకి వెళ్ళారనుకోండి, ఇక్కడ గ్రహస్థితి అని ఉంటుంది. ఈ గ్రహస్థితి మీద కొట్టారనుకోండి, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ చూడండి చంద్రుడు, ఇంకొంచెం కిందకి రండి, పైన ఉంటుంది ఇదో ఇక్కడ. సో ఇక్కడ చూడండి, చంద్రుడు ఏ రాశిలో కూర్చున్నాడో ధనస్సులో కూర్చున్నాడు. ఏ నక్షత్రం మీద కూర్చున్నాడు అంటే చంద్రుడు పూర్వాషాఢ మీద కూర్చున్నాడు అని ఉంటుంది. ఈ పూర్వాషాఢ ఎవరి నక్షత్రం అంటే శుక్ర నక్షత్రం అని పక్కనే ఉంటుంది. సో ఇదేంటంటే మీరు ఆ గ్రహము ఏ రాశి అని తెలుసుకోవడానికి ఈ గ్రహస్థితిలో డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేను మళ్ళీ లగ్ననాంశ కుండలికి వెళ్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, చంద్రుడు ఏ రాశిలో కూర్చుంటే అంటే ఏ డబ్బాలో కూర్చుంటే అది మీ రాశి అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా వచ్చి సార్ మీరు ఏ రాశి అంటే నాది ధనుర్రాశి అని చెప్తారు. ఎలా చెప్తారంటే చంద్రుడు ఆ రాశిలో కూర్చున్నాడు కాబట్టి మీరు పుట్టినప్పుడు అది ధనస్సు రాశి అని చెప్తారు. లేదు అసలు మీ లగ్నం ఏంటి అని అడిగారు అనుకోండి, ఇక్కడ లా అని ఉంది కదండి, చూస్తున్నారా, ఇది లగ్నం అంటారు. చంద్రుడు ప్రతి 2.25 రోజుకి ఒక్కొక్క రాశి మారిపోతాడు. లగ్నము ప్రతి 2 గంటలకి ఆయన మారిపోతాడు అనమాట. ఇప్పుడు ఈ లగ్నము మీరు పుట్టిన టైంకి ఈ లగ్నం ఏ రాశిలో ఉంటే అది మీది ఆ లగ్నం అవుతుంది. ఇవి లగ్నము ఇక్కడ ధనస్సులో ఉందనుకోండి, మీరు ధనుర్లగ్న జాతకులు అవుతారు. అలాగే ధనస్సు రాశి జాతకులు అవుతారు. అంటే రెండు డిఫరెంట్ అండి. అలాగే ఒకవేళ ఈ లగ్నం ఇక్కడ ఉందనుకున్నాం, ఇది MIDHUNA RASHI. సో ఇప్పుడు ఏమంటారు, మిథున లగ్న జాతకుడు అలాగే ధనస్సు రాశి జాతకుడు అని చెప్తాం. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు ఈ లగ్నం పడిన నక్షత్రం ఏంటి అని అడిగారు అనుకోండి, సేమ్ ఈ గ్రహస్థితిలోకి వెళ్ళండి. ఇక్కడ మీరు చూసారనుకోండి, లగ్నం చూడండి, ఇక్కడ లగ్నం మృగశిరలో పడింది. సో మృగశిర అధిపతి, ఈ నక్షత్రాల అధిపతి కుజుడు. సో ఇప్పుడు ఏంటంటే మీ నక్షత్రం లగ్న నక్షత్రం ఏంటి, ఈ జన్మ నక్షత్రం ఏంటి అనేది ఇప్పుడు ఇక్కడ చూసారనుకోండి. ఎప్పుడైనా సరే లగ్నం పడిన నక్షత్రం లగ్న నక్షత్రం అంటారు. అక్కడి నుంచే మీ భావాలు స్టార్ట్ అవుతాయి. భావాలు అంటే ఏంటంటే, ఏమండి నాకు ఇప్పుడు ఈ చార్ట్ చూపిస్తే మీకు బాగా అర్థమవుతుంది. మళ్ళీ ఎవరైనా అడుగు చెప్తుంటారు, నాకు రెండో ఇంట్లో గురువు ఉందండి, నాకు రెండో ఇంట్లో కుజుడు ఉన్నాడండి అని. ఇక్కడ చూడండి, ఈ లగ్నంని ఫస్ట్ హౌస్ చేసుకుంటారు. భావాలు అక్కడి నుంచి మొదలవుతాయి. చంద్రుడు ఎక్కడుంటే అక్కడి నుంచి భావాలు మొదలవ్వండి. జ్యోతిష్యంలో లగ్నం ఎక్కడ పడితే అక్కడి నుంచి భావాలు మొదలవుతాయి. అంటే ఒకటో భావం, రెండో భావం, మూడో భావం, నాలుగో భావం. అంటే ఒకటో భావం మీ గురించి తెలియజేస్తుంది, రెండో భావం మీ ఫినాన్షియల్ స్టేటస్, మీ ఫ్యామిలీ గురించి చెప్తుంది, మూడో భావం మీ ఈ తమ్ముళ్ళు చెల్లెళ్ళ గురించి చెప్తుంది, నాలుగో భావం మీ తల్లిగారి గురించి, మీ ఫినాన్షియల్ ప్రాపర్టీస్ గురించి, మీ ఆస్తిపాస్తులు వాహనాల గురించి చెప్తుంది, ఐదో భావం మీ ప్రేమ వ్యవహారాలు, షేర్ మార్కెట్, మీ తెలివితేటలు, మీ మంత్రోపదేశం, దేవాలయాల గురించి, ఇవన్నీ మీకు ఐదులో ఉంటాయి. మీ సంతానం, పిల్లల గురించి, ఇవన్నీ ఐదో భావం చెప్తుంది. ఆరో భావం రణము, రుణము, రోగం గురించి చెప్తుంది. అలాగే కోర్టు వ్యవహారాలు, ఇంకేదన్నా మీ సేవాభావం, మీ వృత్తి ఏంటి, మీ జాబ్ ఏంటని కూడా ఇక్కడ చెప్తుంది. ఈ ఏడో భావం మీ కలత్ర స్థానం, అంటే మీ లైఫ్ పార్ట్నర్ ఎవరు, మీ బిజినెస్ పార్ట్నర్ ఎవరు, మీ బిజినెస్ ఏంటి అనేది ఇది చెప్తుంది. మీ ఎనిమిదో భావం మీకు అర్థమవుతుంది కదండి. ఇక్కడ నుంచి నేను 1 2 3 4 అని లెక్కేసుకుంటూ క్లాక్ వైజ్లో వస్తున్నాను. ఇందాక మీరు చూసారు కదా మేషం వృషభం అని, అలా ఒక రాశుల్ని క్లాక్ వైజ్. ఇప్పుడు ఈ లా ఎక్కడ ఉంటే అక్కడి నుంచి మనం మొదలేస్తాం అనమాట.
ఇలా ఇక్కడ ఉందనుకుందాం, ఇక్కడ నుంచి 1 అవుతుంది, 1 2 3 అని. అప్పుడు చెప్తాం నాకు మూడో ఇంట్లో కేతు ఉన్నాడండి, ఆరో ఇంట్లో చంద్రుడు ఉన్నాడండి, ఒకవేళ లగ్నం ఇదైతే. సో లగ్నం ఎక్కడ పడితే అక్కడి నుంచి భావాలు లెక్కేస్తాం. సో ఎనిమిదో ఇంట్లో ఏముంటుందండి, మీకు వచ్చే లాటరీలు, సడన్ సర్ప్రైజ్లు, యాక్సిడెంట్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు, మీకు వచ్చే ప్రాపర్టీలు, ఇవన్నీ ఎనిమిదిలో ఉంటాయి. తొమ్మిదిలో ఏమంటే మీకు వచ్చే అవకాశాలు, అదృష్టం, లక్ అంటారు కదండి, అది ఇక్కడ ఉంటుంది. పదిలో ఏముంటుందంటే మీ ఫేమ్, మీ కీర్తి ప్రతిష్టలు, మీ హోదా, మీ పరువు, మీ జాబ్లో గ్రోత్, మీ లైఫ్లో గ్రోత్, ఇవన్నీ 10లో ఉంటాయి. మీరు చేసే కర్మ అన్ని. 11లో ఏముంటుందండి, మీ అన్నయ్యలు, అక్కయ్యలు, మీ బాబాయి, అలాగే మీరు కోరిన కోరికలు నెరవేరుతున్నాయా లేదా అనేది విష్ ఫుల్ఫిల్మెంట్ హౌస్ అంటారు 11, లేదా లాభస్థానం అంటారు దీన్ని, అది ఇక్కడ ఉంటుంది. 12 అంటే మీ ఖర్చులు, మీ ఫారెన్కి వెళ్తారా లేదా, ఫారెన్ ట్రావెల్ ఉందా లేదా, ఐసోలేషను, ఈ హాస్పిటల్స్, ఇవన్నీ 12లో ఉంటాయి. అంటే ఇప్పుడు మీకు జస్ట్ ఒక ఉజ్జాయింపుగా నేను చెప్పాను అసలు ఏంటివి ఇవని, అసలు ఈ భావాలంటే ఏంటని ఊరికి నేను చెప్పి వదిలేయడం కాకుండా, సో ఈ భావాలు ఇక్కడి నుంచి మొదలవుతాయి, ఈ భావాల్లో ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అసలు నేను చెప్పింది చాలా తక్కువ ఇన్ఫర్మేషన్. సో మీకు కొంచెం ఐడియా ఉండాలని చెప్పుకుంటూ వచ్చాను అనమాట. సో ఇట్లా మీరు తెలుసుకోవచ్చు, ఏ ఇంట్లో నాకు కుజుడు ఉన్నాడు, ఏ ఇంట్లో నాకు గురువు ఉంది, ఏ ఇంట్లో సూర్యుడు ఉన్నాడని. అసలు మీకు ఒక జస్ట్ బేసిక్ ఐడియా ఉండాలని ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. లగ్నం పడిన నక్షత్రం లగ్న నక్షత్రం, చంద్రుడు పడిన నక్షత్రం జన్మ నక్షత్రం అవుతుంది. లగ్నం నుంచే భావాలు స్టార్ట్ అవుతాయి, చంద్రుడి నుంచి కాదు. అలాగే ఇప్పుడు దశలు చూద్దాం. దశలు ఏంటంటే ఇప్పుడు కొంతమంది చెప్తుంటారు, నాకు చంద్రమహాదశ స్టార్ట్ అవుతుంది, శుక్ర మహాదశ నడుస్తుందని. ఇప్పుడు ఇక్కడికి వచ్చారనుకోండి, కింద వింశోత్తరి దశ అని ఉంటుంది. ఇది క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ జాతకుడికి శుక్ర మహాదశ స్టార్ట్ అవుతుంది. శుక్ర మహాదశలో ఉన్నాడు ఈ అబ్బాయి. అలాగే శుక్ర మహాదశ, శుక్ర కేతు వచ్చేసి అంతర్దశ నడుస్తుంది. అలాగే ప్రత్యంతర దశ కూడా కేతు నడుస్తుంది. అంటే ఇప్పుడు ఆ అబ్బాయికి ఏ మహాదశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, ఏ ప్రత్యంతర దశ నడుస్తుంది. మనము ఈ రత్నధారణ అని ఒక వీడియో చేసాం. ఆ వీడియోలో మనం మాట్లాడుకున్నాం అనమాట. మనము వేసుకునే రత్నాలు మనకు మన జాతకంలో ఈ గ్రహాల స్థితిగతుల్ని బట్టి, మనకు నడుస్తున్న దశలను బట్టి ఈ రత్నధారణ చేయాలి. కానీ మనం పుట్టిన జన్మ నక్షత్రాన్ని ఆధారం చేసుకుని ఊరికే నాది పలానా నక్షత్రం సూర్య నక్షత్రం కాబట్టి సూర్యునికి సంబంధించిన కెంపు వేసుకుంటాను వేసుకోకూడదు అని చెప్పాను. మీరు ఆ వీడియోస్ చూసుంటే కనుక మీకు కొంచెం ఐడియా ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ క్లారిటీ వచ్చి ఉంటుంది. మీ దశను బట్టి మీరు వేసుకున్న ఈ రాయి రత్నము దాని యొక్క పవర్ వేరీ అయి ఉంటుంది. ఈ ఒకవేళ శుక్రుడు బాగా యోగ కారకుడు మీకు బాగా ఇస్తున్నాడు, శుక్రుడికి సంబంధించిన వజ్రం మీరు వేసుకుంటే ఈ టైం పీరియడ్ అంటే 25 నుంచి 26 వరకు, లేదా ఈ శుక్ర మహాదశ అంతా బాగానే ఉంటుంది. లేదు సూర్యుడికి సంబంధించింది వేసుకున్నారు అనుకోండి కెంపు, మీకు సూర్యుడు బాగా మంచి యోగకారకుడు అనుకోండి, 27 నుంచి సూర్య మహాదశ ఎప్పటి వరకు ఉందండి ఇక్కడ ఇప్పుడు కిందకి వచ్చారు అనుకోండి, సూర్య మహాదశ అరౌండ్ 2032 వరకు ఉంది. ఎప్పటి నుంచి మొదలయ్యి ఇక్కడ 2027 నుంచి అప్పుడు మీరు కెంపు వేసుకోవచ్చు. కాదండి మీకు సూర్యుడు అసలు మీకు సూట్ అవ్వలేదు, మీరేమో కెంపు వేసేసుకున్నారు, మీరు పుట్టిన నక్షత్రం సూర్య నక్షత్రం అని. ఇన్ని 27 నుంచి 32 సంవత్సరం వరకు ఏమవుతుంది మీకు? ఆయన మిమ్మల్ని బాధిస్తూ పీడిస్తూ ఉంటాడు. సో మీకు నడుస్తున్న దశ కూడా మీకు కొంచెం ఐడియా ఉండాలి. ఈ దశ విశ్లేషణ చేసి మీకు రత్నధారణ చేయడం అది జ్యోతిష్యుని పని. ఫస్ట్ అయితే అసలు రత్నాల జోలికే నేనైతే వెళ్ళొద్దు అని చెప్తాను. ఎందుకంటే తెలియకుండా రత్నధారణ చేయడము, ఏదో ఊరికే ఉజ్జాయింపుగా ఏదో చెప్పారు, ఏదో అది ఉంది మేము ఇక్కడికి చూసేసామని చెప్పి పెట్టుకోవడం అసలు చేయకూడదు. మీరు నాకు తెలిసి పెట్టుకోకపోయినా పర్లేదు, కానీ తెలుసుకోకుండా మాత్రం పెట్టుకున్నారనుకోండి ఊరికే ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతారు. సో రత్నం జోలికి అసలు వెళ్ళకపోవడం బెటర్ అని చెప్తాను నేనైతే. సో దశ విశ్లేషణ చేయాలి ముందు. సో ఇప్పుడు ఓకే, అదే పక్కన పెడదాం. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది అసలు మాకు దశ ఏం నడుస్తుంది అనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని బట్టి మీకు కొంచెం క్లారిటీ వచ్చి ఉంటుంది అసలు మేము పుట్టిన తిథి ఏంటి, లగ్నం ఏంటి, రాశి ఏంటి, అవన్నీ మీకు కొంచెం ఇప్పుడు ఐడియా వచ్చి ఉంటాయి. మా భావాలు, ఏ భావంలో ఏ గ్రహం కూర్చుంది, మా దశ ఏం నడుస్తుంది అనేది మీరు తెలుసుకోవచ్చు. అది ఒక్క వెబ్సైట్లో ఉన్నానంటే కాదండి, ఇంకా కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి, ఈ ఆస్ట్రోసేజ్ అని, ఇవన్నీ ఇప్పుడు మీరు తెలుసుకోవచ్చు. లేదా ఈ HOROSCOPE, దీన్ని ఏమంటారు, క్లిక్ ఆస్ట్రో అంటారు దీన్ని, లేదా లైఫ్ సైన్ ఆస్ట్రో అంటారు. సో ఇక్కడ ఇట్లాంటి వాటిల్లో కూడా మీరు వెళ్ళి తెలుసుకోవచ్చు అనమాట. మీ డీటెయిల్స్ ఇస్తే మీది వచ్చేస్తుంది. అక్కడ మీకు అప్పటికప్పుడు వెళ్ళి మీరు ఏంటనేది తెలుసుకోవచ్చు, నా రాశి ఏంటి అనేది మీ డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఉంటుంది. లేదంటే మా ఇంట్లో ఒక కాపీ ఎప్పుడు ఉండాలి అనుకున్నారనుకోండి, ఇప్పుడు ఎవరైతే ఇప్పటి వరకు ఫ్రీగా చూడాలనుకుంటున్నారో ఇక్కడికి మీరు ఆపేయచ్చండి. ఒకవేళ ఈ పీడిఎఫ్ కాపీ మీరు కొనాలి అనుకుంటే మటుకు ఇక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఇప్పుడు ఆ డీటెయిల్స్ అన్ని ఒక పీడిఎఫ్గా చేసి మీ ఇంట్లో తెలుగు పీడిఎఫ్ కానీ ఇంగ్లీష్ పీడిఎఫ్ కానీ మీకు ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్లో ఒకటి మీ ఇంట్లో ఉండాలి ఎప్పుడు. అంటే ఎప్పుడు వెళ్ళి ఇది క్లిక్ చేసుకుని ఆన్లైన్లో వెళ్ళి మీరు చెక్ చేసుకోలేరు కదండి. ఒక కాపీ ఎప్పుడు మీ ఇంట్లో ఉందనుకోండి, ఎవరైనా వచ్చినప్పుడు, లేకపోతే మీ పెళ్లి సంబంధాలకు వచ్చినప్పుడు, లేకపోతే ఎవరైనా జాతక విశ్లేషణ చేసుకున్నప్పుడు మీరు వెళ్ళినప్పుడు ఆ కాపీ ఇవ్వచ్చు వాళ్ళకు. సో అలాంటి కాపీ ఉండాలనుకుంటే వాళ్ళు ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి. ఫ్రీగా ఇప్పటి వరకు ఇదే డీటెయిల్స్ ఇంకా తెలుసుకున్నా మేము వెళ్ళి చెక్ చేసుకుంటాం అన్న వాళ్ళు ఇక్కడికి ఈ వీడియో ఆపేయచ్చండి, మీరు క్లోజ్ చేసేయచ్చు. సో కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేస్తున్నాను అండి నేను. ఇప్పుడు మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళారనుకోండి, క్లిక్ ఆస్ట్రో అని, ఇక్కడ మీ డీటెయిల్స్ ఇచ్చారనుకోండి, మీ పేరు, ఇందాక మనం ఏమేమి డీటెయిల్స్ ఇచ్చామో ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చాము. ఇక్కడ షో my HOROSCOPE అని కొట్టామనుకోండి, సో ఇలా వస్తుందన్నమాట. సో ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ కాపీని ఇప్పుడు మీరు పీడిఎఫ్ కాపీగా మీరు కావాలనుకున్నారు అనుకోండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, పీడిఎఫ్ కాపీ కావాలంటే 999 రూపాయలు అవుతుంది. ఆ పీడిఎఫ్ కాపీ ఎలా ఉంటుందంటే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఇదండి, ఇది పీడిఎఫ్ కాపీ. నేను కొంచెం ఇలా ఉంటుంది. ఒకవేళ మీరు కొనాలనుకుంటే మీ కాపీ మీ ఇంట్లోనే ఉంటుంది.
సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ మీరు పుట్టిన వారం ఏంటి, ఆ వారంలో పుట్టడం వల్ల ఏం జరుగుతుంది, నక్షత్రం ఏంటి, ఆ నక్షత్రం యొక్క డీటెయిల్స్ ఏంటి, మీరు పుట్టిన తిథి ఏంటి, ఆ తిథికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి, ఏ కరణంలో పుట్టారు, ఏ యోగంలో పుట్టారు అనే డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. లేదు ఇంకా మీకు డీటెయిల్స్ అన్ని, మీ పేరు, లింగము, తర్వాత ఇక్కడ చూసారనుకోండి జన్మ నక్షత్రం ఏంటని ఇక్కడే ఉంటుంది, జన్మ రాశి ఏంటనేది ఇక్కడ ఉంటుంది, లగ్నం ఏంటి, లగ్నాధిపతి ఎవరు అనేది ఇక్కడ ఉంటుంది, తిథి ఏంటి అనేది ఇక్కడ ఉంటుంది. అంటే ఒకే పేజ్లో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. ఇంకా కొంచెం ఇంకా డీటెయిల్స్ ఇందాక మనం చూసామే, మీ కర్ణం ఏంటి, అలా ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇక్కడే ఉంటాయి అనమాట. ఇంకొంచెం వెళ్ళారనుకోండి, ఇక్కడ మీకు ఈ యోగి అవయోగి, మీకు బాగా యోగించే గ్రహం ఏంటి, మీకు బాగా బాధించే గ్రహాలు ఏంటని కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంకొంచెం వెళ్ళారనుకోండి, ఇక్కడ మీకు మీ రాశి చక్రము, మీ నవాంశ చక్రం ఉంటుంది. రాశి చక్రం అంటే మీ లైఫ్ యొక్క మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఉంటుంది. నవాంశం అంటే మీ మ్యారేజ్కి సంబంధించి ఇన్ డీటెయిల్గా తెలుసుకోవాలనుకున్నా, మీ భాగ్యానికి సంబంధించి ఇన్ డీటెయిల్గా తెలుసుకోవాలనుకున్నా దీంట్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఇదే రాశి చక్రం. ఇంకొంచెం డీటెయిల్గా వెళ్ళాలనుకోండి, ఇవి మొత్తం 16 షోడశ వర్గ చక్రాలు అంటారు. ఇప్పుడు మీ గురించి ఈ రాశి చక్రం చెప్పేస్తుంది. లేదండి మాకు కొన్ని వ్యాధులు వస్తున్నాయండి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వ్యాధులతో కొంతమంది బాధపడుతుంటారు. పలానా టైంలో మీకు ఇక్కడ బోన్కి సంబంధించి, చెయ్యికి సంబంధించి కొంచెం ఫ్రాక్చర్ అయ్యేలాగా ఉంటుంది, లేకపోతే చెయ్యికి సంబంధించి ఏదైనా కొంచెం ప్రాబ్లం వచ్చేలాగా ఉందని జ్యోతిష్యుడు చూసి చెప్తాడు. ఎలా అంటే అది ఇది చూసారా, ఈ ద్రేఖానం అని దీన్ని చూసి చెప్తారనమాట. ఈ D3ని చూసి, ఈ చార్ట్ని చూసి మీకు ఏ టైంలో మీ బాడీలో ఏ పార్ట్లో ఏ ప్రాబ్లం వస్తుందని దీన్ని చూసి చెప్తారు. లేదు మీ ఆస్తిపాస్తుల వివరాలు, మీ ప్రాపర్టీస్ గురించి దీన్ని చూసి చెప్తారు. మీ మ్యారేజ్ గురించి ఈ చక్రాన్ని చూసి చెప్తారు, నవాంశ చక్రాన్ని. అలాగే మీరు వృత్తి చేస్తుంటారు కదండి, బిజినెస్ లేకపోతే ఏదో జాబ్, ఆ జాబ్ గురించి దశాంశాన్ని D10 చూసి చెప్తారు. అంటే ఒక్క చార్ట్ని చూసి అన్ని చెప్పారండి. ఒక చార్ట్తో పాటు మొత్తం షోడశ వర్గాలని ఈ చార్ట్స్ అన్నీ ఉంటాయి. ఒక్కొక్క చార్ట్ ఒక్కొక్క దానికి ప్రీ డిఫైన్డ్గా ఉంటుంది కాబట్టి ఆ చార్ట్స్ని అనలైజ్ చేసి జ్యోతిష్యుడు చెప్తాడనమాట. సో ఓకే, దీని పక్కన పెడదాం. ఇప్పుడు ఇవన్నీ ఈ చార్ట్స్ అన్ని డీటెయిల్స్ కూడా ఇందులో ఉంటాయి. కాదండి అసలు ఇదంతా కాదు, మాకు దశల గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తుంది చూడండి, ఇది ఇక్కడ చూసారనుకోండి, ఈ అబ్బాయి అసలు ఏ దశలో పుట్టాడు, ఏ మహాదశ, ఏ ప్రత్యంతర దశ అనేది ఇక్కడ నుంచి డీటెయిల్స్ ఉంటాయి. పుట్టిన దశ, పుట్టినప్పటి నుంచి మొత్తం ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ దశ, ఎంత దశ మహాదశ నడుస్తుంది, ఏ ప్రత్యంతర దశ నడుస్తుంది అని డీటెయిల్స్ ఇస్తారు. ఇంకా కొంచెం డీటెయిల్కి వెళ్తే మహాదశ శుక్రుడు, అంతర్దశ కేతువు, ప్రత్యంతర దశ ఏంటి అనేది, అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందనేది కూడా డీటెయిల్స్ ఇంకా ఇస్తారు. ఇక్కడ ఇట్లా మీ దగ్గర ప్రొవైడ్ అయి ఉంటుంది, ఈ పీడిఎఫ్ మీ దగ్గర ఉంచుకోవచ్చు. సో ఇలా అట్లా కాదు, ఇవన్నీ కాదండి, ఇవి జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మేము తెలుసుకున్నాం అనుకున్నారనుకోండి. ఇంకొంచెం డీటెయిల్ కిందకి వచ్చారనుకోండి, ఇక్కడ మీకు సంబంధించిన యోగాలు, అసలు మీ వృత్తికి సంబంధించి, మీ వివాహానికి సంబంధించి అసలు ఊరికే బ్రీఫ్గా ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ చూసారనుకోండి, మీ జాతకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషను ఒక ఉజ్జాయింపుగా ఇక్కడ ఇస్తారనమాట. అసలు మీకు ఏ యోగాల్లో ఉన్నాయి, మీరు పుట్టినప్పుడు రాజయోగం ఉందా, మాలవ్య యోగం ఉందా, ఈ వసుమతి యోగం ఉందా, అమల యోగం ఉందా, మొత్తం జ్యోతిషంలో 330 యోగాలు ఉన్నాయి. ఆ 300 యోగాలను అసలు మీరు పుట్టినప్పుడు మీకు ఎన్ని యోగాలు ఉన్నాయి అనే డీటెయిల్స్ ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఈ యోగాల గురించి డీటెయిల్స్ ఉంటాయి, ఆ యోగాలు ఏంటి, ఆ యోగాల వల్ల లాభాలు ఏంటి అనేది ఇక్కడ ఇస్తారు. సో దీన్ని ఇంకొంచెం ముందుకు వచ్చారనుకోండి, ఈ భావాల గురించి ఇందాక చెప్పాను కదండి, 1 అంటే మీరని, 2 అంటే మీ ఫినాన్షియల్ స్టేటస్, మీ ఫ్యామిలీ అని, 3 అంటే మీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు అని ఇందాక చెప్పామే, దాని యొక్క డీటెయిల్స్ ఇక్కడ ఇస్తారనమాట. మీ గురించి, మీ ధనం గురించి, మీ రక్త సంబంధాల గురించి, మీ ఆస్తిపాస్తుల గురించి, మీ సంతానం గురించి, మీ రోగాల గురించి, ఇవన్నీ ఈ మీ జాబ్ గురించి, మీ మ్యారేజ్ గురించి, అలాగే మీ దశ అంతర్దశ అనుకున్నాం కదండి, ఆ దశలో ఆ టైం పీరియడ్ నుంచి ఆ టైం పీరియడ్లో ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ పీడిఎఫ్లో ఇస్తారనమాట. సో నాకు తెలిసి ఇప్పటి వరకు మీకు ఈ కొంచెం డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యి ఉండొచ్చు. సో ఈ పీడిఎఫ్ మీరు కొనుక్కోవాలనుకుంటే సేమ్ ఇందాక చెప్పాను కదండి, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి సంథింగ్ ఇది పే చేసేస్తే మీకు ఇచ్చేస్తారు. లేదండి మాకు ఇది ఆఫ్ రేట్లో డిస్కౌంట్ 500లోనే కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అసలు ఇది ఏం అవసరం లేదండి, మాకు ఫ్రీగా తెలుసుకుంటే, మాకు జస్ట్ డీటెయిల్స్ తెలుసుకుంటే చాలు అనుకుంటే ఇందాక చెప్పాను కదండి, అలా వెళ్ళి మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో దీన్ని బట్టి మీకు మొత్తం బేసిక్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుందండి. సో ఈరోజు వీడియో నేను ఎండ్ చేస్తున్నానండి. Thank you అండి.